karimnagar అభివృద్ధి మంత్రి పొన్నం నిర్వహించిన సమీక్షను స్వాగతిస్తున్నామన్నారు రాష్ట్ర సివిల్ సప్లైస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ సర్దార్ రవీందర్ సింగ్. సమీక్షలో చాలా విషయాలు మర్చిపోయారని, స్మార్ట్ సిటీ అభివృద్ధిలో భాగంగా వన్ టౌన్ ఎదురుగా ఉన్న తెలంగాణ తల్లి, మాజీ ఎంపీ చొక్కారావు విగ్రహాలను తొలగించి నేటికి ఏర్పాటు చేయలేదన్నారు. తెలంగాణ తల్లి మరియు చొక్కారావు విగ్రహాలు లేకుండా అధికారులు జంక్షన్ల డిజైన్ రూపొందించారని, మంత్రి పొన్నం ప్రభాకర్కు తెలంగాణ తల్లితో పాటు తన గురువుగా చెప్పుకునే చొక్కారావులపై ప్రేమ ఉంటే ఎక్కడి విగ్రహాలు అక్కడే యథావిధిగా పెట్టించాలని కోరారు. లేకుంటే తెలంగాణ తల్లి విగ్రహాన్ని మేమే ఏర్పాటు చేసుకుంటామని ఉద్ఘాటించారు. నగరపాలక సంస్థలో అవినీతి జరిగిందని స్వయంగా మంత్రి పొన్నం ప్రభాకర్ రివ్యూలో చెప్పారని, అవినీతిపై విచారణకు సిట్ను ఏర్పాటు చేయడంతో పాటు మున్సిపల్ పాలక వర్గాన్ని రద్దు చేయాలని కోరుతూ ప్రభుత్వానికి లేఖ రాయాలన్నారు. నిబంధనలకు విరుద్ధంగా బొమ్మకల్ జంక్షన్ అభివృద్ధికి నిర్ణయం తీసుకున్న మున్సిపల్ అధికారులపై క్రిమినల్ కేసు నమోదు చేయాలని, స్మార్ట్ సిటీ అభివృద్ధిలో అవినీతి జరిగిందని బండి సంజయ్ ఇదివరకే కేంద్ర మంత్రికి ఫిర్యాదు చేశారన్న రవీందర్ సింగ్, స్మార్ట్ సిటీ అభివృద్ధిలో బండి సంజయ్ పాత్ర లేదని, karimnagar కు స్మార్ట్ సిటీ హోదా, నిధులు మాజీ ఎంపీ వినోద్ కుమార్ వల్లే వచ్చాయన్నారు.
నిన్న యుద్ధ ప్రాతిపాదికంగా తెలంగాణ తల్లి విగ్రహం లేకుండా ఒకే విగ్రహాన్ని పెట్టే ప్రయత్నం చేస్తున్నారని తెలిస్తే మేము ఉద్యమకారులు అందరం పోయి నిన్న అడ్డుకోవడం జరిగింది. రెండు విగ్రహాలు పెట్టాలి, లేకపోతే ఖబర్దార్ బిడ్డ అన్నాం. ఖబర్దార్ బిడ్డ, రెండు విగ్రహాలు కనుక పెట్టకపోతే మర్యాద ఉండదు. కానీ మీ అందరికీ ఒక విషయం మీ ద్వారా ప్రజలకు తెలియాలనుకున్నా, పొన్నం ప్రభాకర్ గారు రివ్యూ మీటింగ్ పెడితే ఆ రివ్యూ మీటింగ్లో కూడా పాపం ఈయనను అమాయకాన్ని అధికారులు చేశారు. ఆ కమిషనర్ గారు ఏమన్నారంటే, చొక్కారావు విగ్రహమే పెడుతున్నాం, తెలంగాణ తల్లి విగ్రహం పెడుతున్నాం, అది చొక్కారావు కోసమే తయారు చేస్తున్నాం అనే మాట అన్నట్టు మాకు పూర్తిగా విశ్వాసం ఉంది. స్మార్ట్ సిటీ ఏదైనా కానీ 2 కోట్ల లోపల పైన ఉంటే karimnagar కార్పొరేషన్లో టెండర్ పిలుస్తారు. బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లకు సంబంధం ఉండకుండా ఇక్కడ కమిషనర్ గారి, మేయర్ గారి సంబంధంతో టెండర్లు పిలుస్తారు. ఆ టెండర్లను ఇక్కడనే ఇప్పుతారు. ఆ టెండర్లను, ఆ వర్క్ ఆర్డర్ను కూడా ఇక్కడనే ఇస్తారు. నా దగ్గర డేట్లతో పాటు ఉంది. అప్పుడున్న పిఎంసి ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ కన్సల్టెన్సీ వాళ్ళు ఏం చేసిండ్రంటే ఒక డిజైన్ తయారు చేసిండ్రు. ఆ డిజైన్ మిమ్మల్ని అందరినీ చూపిస్తున్నా. దీంట్లో చొక్కారావు విగ్రహం లేదు, దీంట్లో తెలంగాణ తల్లి విగ్రహం లేదు. ఎంత మూర్ఖత్వం, ఎంత బేకారు నా కొడుకులు అనుకోవాలి. అసలు వీళ్ళకి బుద్ధుందా, సిగ్గుందా? ఇగో ఇది వాళ్ళు చేసిన తయారు. నేను ఈరోజే చట్టబద్ధంగా రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం ఈరోజు తీసుకోవడం జరిగింది.